కానీ అదేమి జరిగిందేం లేదు ఆచరణలో. కానీ ఆయన మటుకు అదే ధోరణిలో ఉన్నారు. ఇప్పుడు హఠాత్తుగా విశాఖపట్నంలో ఈ తొలగింపులు ఈ తొలగింపులు అనేది ఒకటి వచ్చేసి తోపుడు బండ్లను రోడ్డు మీద వాటిని తొలగించడంతో చాలా పెద్ద దుమారం వచ్చేసింది విశాఖపట్నంలో. ముఖ్యంగా చిన్న చిన్న వ్యాపారులు, తోపుడు బండ్ల వాళ్ళు వీళ్ళంతా ఈయనేసిన దీనివల్లే వచ్చిందని వాళ్ళు అంటారు. కానీ అసలు వేలాది తోపుడు బండ్లను ఏదో పొట్ట పోసుకుంటున్నారు, బతుకుతున్నారు. అటువంటి వాళ్ళను చేసేసరికి అదిగో తీవ్రమైన నిరసన వచ్చేసి వీళ్ళందరూ అన్ని కార్మిక సంఘాల సిఐటి కానీ ఏఐటీసీ కానీ వాళ్ళందరూ, అసలు సిఐటి వాళ్ళైతే పెద్ద ధర్నా కూడా తలపెట్టారు. ఇవన్నీ అంతర్గతంగా ఇదిగోండి ఎంతగా తోపులాట్ల స్థాయి ఎలా ఉందో మీరు చూడండి. అంతకుముందు వైసీపీ ఉన్నప్పుడు కొన్ని కూలదోశారని తెలుగుదేశం వాళ్ళు వెళ్ళటం, కోర్టులకు వెళ్ళటం, ఆఖరి గీతం లాంటివి కూడా ఇవి మనం చూసాం. మళ్ళీ ఇప్పుడు సేమ్ సన్నివేశాలు, ఇందులో చిన్న చిన్న వాళ్ళు వీళ్ళంతా వస్తున్న ఒక పరిస్థితి. కాబట్టి కూటమి అంతర్గత వ్యవహారాలు చక్కదిద్దుకోవాల్సిన ఒక అవసరం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అవి ఇంకేమాత్రం దాచుకోకుండా ఇటు బీజేపీ అటు జనసేన కూడా మాట్లాడుతున్నది. ఇందులో మళ్ళీ దీనికి సినిమాటిక్ టచ్ మన నందమూరి బాలకృష్ణ, ఆయన ఈరోజు సరదాగా లాబీల్లో మాట్లాడుతూ ఎల్లుండి తమ్ముడి సినిమా విడుదలవుతుంది, అంతవరకు ఆగల, డిసెంబర్లో నా సినిమా విడుదలవుతుంది అంటే ఇందులో సినిమాటిక్ టచ్ కూడా డిసెంబర్లో నా అఖండ టూ విడుదలవుతుంది, అన్నీ బాగా ఆడాలని. ఇది కూడా అంటే ఫ్రమ్ పాలిటిక్స్ టు సినిమా, బిజినెస్ల దగ్గర నుంచి పబ్లిక్ గ్రీవెన్సెస్ వరకు కూడా కూటమిలో ఉన్నటువంటి అంతర్గతమైన అంశాలు బహిర్గతం కావటం మటుకు రాజకీయ పరిశీలకులను గమనిస్తున్నటువంటి ఒక పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. మంచిది, ఇది ఒక ప్రజా సమస్యల మీద అయితే చాలా బాగుండేది. ఇప్పుడు వీళ్ళల్లో ఎవరు మెడికల్ కాలేజీలు పీపీపీకి ఇవ్వొద్దనో, విశాఖ ఉక్కును మనం చేయొద్దనో, లేకపోతే ఆదివాసులు ఈరోజు కూడా చాలా తీవ్రంగా ఆందోళన చేస్తున్నారు, వాళ్ళ గురించి ఆ అంశాలు రావట్లే ఇక్కడ. వీళ్ళలో ఇంటర్నల్గా కుదరకపోవడం అనేది ఇక్కడ ప్రధాన సమస్యగా వస్తుంది. ఇగో ఒక శ్రీనివాసే పొద్దున రోడ్లు వాటిని వేయటంలో ఆలస్యం గురించి మాట్లాడుతున్నారు. నిజంగా వన్ అండ్ హాఫ్ ఇయర్ లేకపోతే వన్ ఇయర్ దాటిపోయాక కూడా ఇంకా గత ప్రభుత్వాన్ని అనటము లేదా అది కుదరదు. అది ప్రజాస్వామ్యంలో ఉండేదే నాలుగేళ్ళు, నాలుగేళ్ల తర్వాత ఎన్నికలు, ఇక వన్ ఫోర్త్ అయిపోయిన తర్వాత కూడా అదే మాట్లాడుతుంటే ఎట్లా కుదురుతుంది? కాబట్టి వీటన్నింటినీ అదుపు చేయడాన్ని నేను గమనిస్తే కనుక మీరు స్పీకర్ అయ్యన్న పాత్రుడు కూడా చాలా సర్దుబాటు లేకపోతే కొంచెం రిస్ట్రైన్ చేయటము, మీరు ఉపన్యాసాలు చెప్పడం కాదు, ఈ ఉదయం ఎవరో జనసేన సభ్యులు లేచి చెప్తుంటే మీరు అవన్నీ తగ్గించి ముందు విషయానికి రండి అంటున్నాడు. ఎందుకంటే ఆయన లేచినప్పటి నుంచి పవన్ కళ్యాణ్ చెప్పడానికి ఒక రెండు నిమిషాలు కేటాయిస్తుంటే సో మామూలు కంటే భిన్నంగా ఉంది. ఇంకొకటి ఏమో వైసీపీ వాళ్ళు లేరు కదా, వైసీపీ వాళ్ళు లేనందువల్ల కూడా ఈ పరిస్థితి. నిన్న ప్రశాంత్ రెడ్డి కూడా, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆమె కూడా కొన్ని అంశాలు లేవనెత్తారు. ఇంకొకటి నెల్లూరు జిల్లాలో నిన్న ఒక రెండో మూడో పీడిఎస్ బియ్యం తరలిస్తున్నటువంటివి పట్టుబడ్డాయి. ఒకప్పుడు సివిల్ సప్లైస్ గురించి చాలా దుమారంతో అసలు ఈ ప్రభుత్వం మొదలైందే దాంతో కదా, దాని మీద ఏమీ మాట్లాడటం లేదు. టిడ్కో ఇళ్ల గురించి కూడా బొలిశెట్టి శ్రీనివాస్ ఆయన దాని గురించి కూడా మాట్లాడారు, ఇంకా ఇతర సభ్యులు కూడా మాట్లాడారు. ఈ టిడ్కో ఇల్లు పూర్తి చేసి మనం ఎందుకు ఇవ్వట్లేదు ఎన్ని రోజులు పోయినా, పైగా టిడ్కో బకాయిలు రద్దు చేయమంటే చేయట్లేదు. గుడివాడలో వచ్చింది ఈ సమస్య. ఇంకో కొన్ని చోట్ల మంత్రులు వెళ్ళినప్పుడు కూడా నిరసన తెలుపుతున్నారు. నిన్న మంత్రి నారాయణ దాని మీద ఒక క్లారిటీ ఇచ్చారు, ఏడు వేల కోట్లకు పైగా కావాలి టిడ్కో ఇల్లు పూర్తి చేయడానికి, ఇవన్నీ పూర్తి చేసి మేము రెండు వేల ఇరవై ఆరులో ఎప్పుడో ఇస్తామంటున్నారు. మీరు మళ్ళీ ఈ సైకిల్ చూడండి, రెండు వేల ఇరవై ఆరు కాస్త రెండు వేల ఇరవై ఏడు అయిపోతే మళ్ళీ ఎన్నికల సంవత్సరం, మళ్ళీ వచ్చే ఎన్నికలకు. సో ఇది ఒక తీవ్రమైనటువంటి కొంత అసమ్మతి, కొంత అంతర్గతమైన ఒత్తిళ్ళు, కలహాలు, అంతఃకలహాలను కూడా అనొచ్చు, వీటన్నిటిలో కనిపిస్తున్నాయి.
సార్ సార్ మంత్రిగా నాకు హక్కు లేదా? మండల్లో బొత్స వర్సెస్ లోకేష్.
ఈ మధ్యకాలంలో ఇది ఒక సీరియస్ అంశం. వాస్తవంగా అడిగాడు లోకేష్, అంటే ఆయన చైర్మన్ కూడా చెప్తున్నారు, అక్కడి నుంచి ఎల్ఓపి బొత్స సత్యనారాయణ కూడా అంటే నేను మా నేను మాట్లాడకూడదా, మంత్రిగా నాకు హక్కు లేదా, నేను మాట్లాడకూడదా, మీరు లేవనెత్తినప్పుడు నేను ఎందుకు మాట్లాడకూడదని చాలా తీవ్ర స్థాయిలోనే లోకేష్ బొత్సతో తలపడ్డం ఈరోజు మనం గమనిస్తాం. ఇంకా రెండు మీడియాలు ఉన్నాయి కదా, ఒక మీడియాలోనేమో